నమస్తే అండి, నేను Sravanthi. Welcome back to my channel. ఈరోజు పచ్చిమిర్చితో చింతకాయ నిల్వ పచ్చడి తయారీ విధానాన్ని చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ చింతకాయల్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టండి. చాక్తో ఇలా ముక్కలుగా కట్ చేసి చింతకాయలో ఉన్న కండ భాగాన్ని మాత్రమే తీసుకోండి. ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి లోపలున్న గింజల్ని తీసేయండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కనుంచండి. హాఫ్ కేజీ చింతకాయకి హాఫ్ కేజీ పచ్చిమిర్చి అయితే కరెక్ట్గా సరిపోతుంది. పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టండి. పచ్చిమిర్చిని దంచడానికి వీలుగా లేదా గ్రైండర్ చేయడానికి వీలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇలా ముక్కలు కట్ చేసిన పచ్చిమిర్చిలో 2 పెద్ద సైజు ఎల్లిపాయల్ని పొట్టు ఒలిచి వేసుకోండి. జీలకర్ర 3 స్పూన్ల వరకు వేసుకోండి. దానిలోని ధనియాలు 6 స్పూన్ల వరకు వేసుకోండి. ఇలా పచ్చి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీటినన్నింటి ముందుగానే మనం ముక్కలుగా కట్ చేసుకున్న చింతకాయలో వేసి కలపండి. దీనిలో పావు కిలోల సగం ఉప్పు వేయండి. గ్రామ్స్లో అయితే 125 గ్రామ్స్ సాల్ట్ పడుతుంది. మీరు ఈ మిశ్రమాన్ని గ్రైండర్ అయినా చేసుకోవచ్చు లేదా రోట్లో అయినా వేసి రుబ్బుకోవచ్చు. ఇలా మెత్తగా రుబ్బుకున్న మిశ్రమంలో పావు టీ స్పూన్ వరకు మెంతి పొడి, 1 స్పూన్ ఆవాల పొడి వేసి ఈ పొడులు కలిసేలాగా బాగా కలపండి. నేను వేసిన మెంతి పొడి, ఆవాల పొడి రెండు వేయించి తీసుకున్నవి. ఇవి రెండు బాగా కలిసేలాగా కలిపి తీసుకోండి. పోపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 1 కప్పు వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక దానిలో 2 స్పూన్ల ఆవాలు వేయండి. ఆవాలు కొంచెం వేగిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేయండి. ఒక ఎల్లిపాయ పొట్టు తీసి దంచింది వేసుకోండి. వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత 15 ఎండుమిర్చిలు కట్ చేసి వేసుకోండి. పోపునంతటిని ఒకసారి కలపండి. కొంచెం వేగిన తర్వాత దానిలో 1.5 స్పూన్ల పసుపు వేసి స్టవ్ను ఆఫ్ చేయండి. పోపునంతటిని ఒకసారి కలిపి పక్క నుంచి చల్లారబెట్టండి. ఈ పోపు మిశ్రమాన్ని చింతకాయ చట్నీలో వేసి కలపండి. ఈ చట్నీలో పోపు అనేది మీరు ఒకేసారైనా పెట్టుకోవచ్చు, లేదా కొద్ది కొద్దిగా చట్నీని తీసుకొనైనా ఎప్పటికప్పుడు పోపు పెట్టుకోవచ్చు. ఈ మిశ్రమాన్ని అంతా కలిపి ఏదైనా డబ్బాలో వేసి స్టోర్ చేసుకోండి. మనకు బయట అయితే 6 నెలల వరకు నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయితే సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. పచ్చడిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.